చేశా. విచారం చేయగా నాలో ఏ మనోవికల్పాలు లేవు, నా స్వస్థితిలో నేను ఉండా. పూర్వ విచారం వలన నాకు ముక్తి పుట్టింది.
పుట్టింది
పుట్టింది. వస్తున్నాడు, వస్తున్నాడు లైన్లో.
పుట్టిందే ఉంది, పుట్టేది
పూర్వ విచారం వలన ముక్తి పుట్టింది అంటే ముక్తి వచ్చింది అని.
పుట్టింది.
పుట్టింది అంటే అక్కడ అర్థం ముక్తి పొందా అని, అంతేగా.
అనిపించింది. అంతేగా.
మనసు యొక్క స్థితి నా వాస్తవ స్వరూప స్థితి తెలుసుకోవడం వల్ల నేను ముక్తి పుట్టింది నాలో అంటే అంతకుముందు లేదు, అంటే విచారణకు ముందు లేదు. పాయింట్ అర్థమైందా సార్? విచారణ చేసిన తర్వాత పుట్టింది.
అదే స్థితి కలిగిందని
ఇప్పుడు లైన్లోకి వచ్చింది. ఇంతకుముందు లేదుగా నాకు, విచారణ చేసినాక పుట్టింది. పుట్టిందే కనుక నశించాలి కదా,
మళ్ళీ అదే
అంతేగా మరి.
పుట్టిందే కనుక నశించాలి కదా. అలా కాకపోతే అసలు పుట్టనిదే అయినట్లయితే, అంటే విచారము లేని వారికి కూడా ముక్తి కలగాలి కదా అసలు.
రావాలిగా.
అవును, బాగా వచ్చారు.
అంటే పూర్వ విచారం వలన ముక్తి పుట్టింది, పుట్టిందే కనుక నశించాలి. అలా కాకపోతే అసలు పుట్టనిది. అబ్బాయి ముక్తి పుట్టేది అంటున్నావు, ముక్తి పుట్టేది ఎట్లా అవుద్దయ్యా అని గనక అంటే విచారము లేని వారికి కూడా ముక్తి కలగాలి కదా అనే సందేహానికి సమాధానమిస్తూ
అంతేగా మరి. విచారణ లేనివాడికి ఎట్లా తెలియదు.
టాప్ లెవెల్లో అహోమయి స్థితం విశ్వం, 2వ అధ్యాయం 18వ శ్లోకం. వస్తుతః మయి నస్థితం మే బంధోవా మోక్షోవా నా అస్తి భ్రాంతి నిరాశయ శాంత. ఓ జనక మహారాజా, నాయందు ఈ ప్రపంచ భావన ఉన్నా వాస్తవంగా అది నాది కాదు.
అంతే.
నాయందు ఈ ప్రపంచ భావన ఉన్నా వాస్తవంగా అది నాది కాదు. నేను కేవలం సాక్షిని మాత్రమే. అంటే ఎలా చెప్తున్నాడో చూడండి. స్వప్న ప్రపంచాన్ని నేను అనుభూతి పొందుతున్నప్పుడు స్వప్నాన్ని చూచేవాడిని, అంటే స్వప్న ద్రష్టను. బాగుందా? బాగుందా?
అవును.
స్వప్న ప్రపంచాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు నేను స్వప్న ద్రష్టను, అంటే ఆ స్వప్న ప్రపంచాన్ని చూచే సాక్షిని.
సాక్షి.
రెండోదాన్ని తీసుకొచ్చేశాడు. జాగ్రత్త ప్రపంచాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు ఆ జాగ్రత్త ప్రపంచాన్ని, అంటే నా మనోదేహాల చేత భావించబడుతున్నటువంటి ఈ జాగ్రత్త ప్రపంచానికి దానికి సాక్షిని నేను. మనసుతో ఉన్నటువంటి స్వప్న ప్రపంచాన్ని చూసేటప్పుడు దానికి సాక్షిని నేను. మనోదేహాలతో ఈ ప్రపంచం ఏదైతే చూడబడుతుందో దీన్ని దర్శించేటప్పుడు దీనికి సాక్షిని నేను. ఎప్పుడైతే మనకి ఈ సాక్షిభావం కలిగిందో బాగా అర్థమవుతుందా సార్? స్వప్న ప్రపంచాన్ని దర్శిస్తున్నప్పుడు నేను స్వప్న సాక్షిని. స్వప్నంలో ఏం జరిగినా నేను దాన్ని దర్శిస్తూ ఉన్నాను. జాగ్రత్తలో నా మనోదేహాలతో ఏ ఏ భావాలు వచ్చినా కూడా దాన్ని నేను సాక్షిభావంతో చూస్తూ ఉన్నా. సాక్షిభావంతో చూస్తూ ఉన్నా అంటే, సాక్షిభావంతో చూస్తున్నా అంటే గమనించే వాళ్ళలాగా ఉన్నా. గమనించే వాళ్ళలాగా ఉండటం అంటే గమనించే వాళ్ళలో మార్పు లేదు.
అంతేగా.
సాక్షి అంటే గమనించే వాళ్ళలో మార్పు లేదు.
మార్పు ఆయన మార్పు ఉండదు.
స్వప్న ప్రపంచాన్ని ఏదో చూస్తుంది నా మనసు దేహమో ఏదో చూస్తుంది. ఇప్పుడు పాయింట్ అర్థమైందా? స్వప్న ప్రపంచాన్ని మనసో దేహమో చూస్తుంది, కానీ నేను సాక్షిగా చూస్తూ ఉన్నా. అర్థమైందా? జాగ్రత్త ప్రపంచాన్ని కూడా నా మనోదేహాల చేత సూర్యనారాయణగా భావించవచ్చు, జగత్తుగా భావించవచ్చు, బట్ నేను సాక్షిగా దాన్ని గమనిస్తూ ఉన్నా. అంటే సాక్షిగా నేను గమనించేటప్పుడు నాకు బంధం లేదు.
ఉమ్, ఉమ్. లేదు.
మనోదేహాలకు సంబంధించినవి. సాక్షిభావం ఎప్పుడైతే కలిగిందో ఇక బంధం లేదు.
లేదు.
బంధం ఎప్పుడైతే లేదో
ముక్తి లేక అప్పుడు ముక్తే, ముక్తి
ముక్తి.
ముక్తుడిని ముక్తుడిని.
వచ్చినట్టే ఉన్నట్టేగా. ముక్తి
బంధం ఎప్పుడైతే లేదో ముక్తి కూడా లేదు.
ముక్తిలో ఉన్నట్టేగా. ఉమ్.
పాయింట్ అర్థమైందా?
ఆ,
ఎప్పుడు బంధం లేదు?
సాక్షిగా.
సాక్షిగా ఉన్నప్పుడు. బంధం ఎప్పుడు లేదో అప్పుడు ముక్తి కూడా లేదు.
ముక్తి కూడా లేదు.
బంధం ఉన్నప్పుడే కదా ముక్తిని కోరుకుంటావు.
అంతేగా, బంధంలో ఉన్నప్పుడేగా.
సాక్షిగా గమనించేటప్పుడు బంధం లేదు.
అంటే మనోదేహాల పంజరంలో ఎప్పుడైతే బంధింపబడతామో మనం ఆ బంధం నుంచి విముక్తి ఎలా పొందాలా అని కోరుకుంటాం. ఏమండి, నమే బంధోవాన, నాకు అసలు ఏ బంధము లేదు. బంధం లేనప్పుడు మోక్షం కూడా లేదు. ఇక ఏ భ్రాంతులు లేవు. ఈ భ్రాంతులు కల్పనలు అన్నీ మనసుకి సంబంధించినవి. నేను ఎప్పుడైతే ఈ మనోదేహాలకి అతీతంగా ఉన్నటువంటి ఒక సాక్షి స్వరూప స్థితిలో ఉన్నానో, అంటే నేను ఎప్పుడైతే ఈ మనోదేహాలకి అతీతంగా ఉన్న ఒక సాక్షి స్వరూపాన్ని నేను అని తెలుసుకున్నానో, దృఢంగా నాకు బంధం లేదు.
తెలుసుకున్నాడుగా.
మనోదేహాలకి అతీతంగా ఉన్న ఒక సాక్షి స్వరూపాన్ని నేను అని ఎప్పుడైతే దృఢంగా తెలుసుకున్నానో అప్పుడు అతనికి మనోవికల్పాలు లేవు, మనోవికారాలు లేవు, ఏమీ లేవు. అంటే ఏమీ లేవు అంటే భ్రాంతులు పోయినాయి, కల్పనలు పోయినాయి. అప్పుడు నువ్వు దేని ఆశ్రయాన్ని కోరుకుంటావు? ఏ ఆశ్రయము లేదు ఇక. ఏమండి, నేను ఒక సాక్షి స్వరూప స్థితిలో ఉన్నా. నీ మనస్సు స్వప్నాన్ని చూస్తుంది, నువ్వెలా ఉన్నావు?
దాన్ని గమనించారు.
దానికి సాక్షిగా.
సాక్షిగా ఉన్నావు. నీ మనోదేహాలు జాగ్రత్త అవస్థలో ఏవే భావాలను గమనిస్తుంది, నువ్వు సాక్షి స్వరూపంతో ఉన్నావు.
దాని సాక్షి.
ఎప్పుడైతే మనోదేహాలకి అంటే ఇవన్నీ మనోవికల్పాలు, ఇవన్నీ ఏ మనోవికారాలు నాకు లేవు, ఈ భ్రాంతులన్నీ నశించాయి, ఏ ఆశ్రయాన్ని కోరుకోవడం లేదు, నేను ఒక సాక్షి స్వరూప స్థితిలో ఉన్నాను, నాకు ఏ బంధము లేదు, ఇక ముక్తికాంక్ష కూడా లేదు అని ఎంతో స్వేచ్ఛతో స్వాతంత్ర్యంతో తన స్వరూప స్థితిని బోధిస్తున్నాడు జనకుల వారు. పూర్వ విచారం వలన నాకు ముక్తి పుట్టింది అన్నప్పుడు, పుట్టింది నశించాలి కదా అన్నప్పుడు, అసలు పుట్టకుంటే విచారము లేని వాళ్ళకు కూడా ముక్తి పుడుతుంది అనేటువంటి ప్రశ్నకి దారితీస్తూ నేను ఏం జరిగినా కూడా సాక్షి భావంతో ఉన్నా. ఏమన్నా జరగని, మనసుతో ఏదో జరుగుద్ది, దేహంతో ఏదో జరుగుద్ది, ఏమన్నా జరగని నేను ఒక సాక్షి భావంతో ఉన్నా. అప్పుడు నాకు ఏ బంధము లేదు, ఇక ముక్తికాంక్ష కూడా లేదు. ఎంతో స్వేచ్ఛతో స్వాతంత్ర్యంతో నా స్వరూప స్థితిని నేను అనుభూతి పొందుతున్నా అని చెప్తున్నాడు. ఇక్కడికి వచ్చేతలికి అష్టావక్రుడు 2వ అధ్యాయం 18వ శ్లోకం దగ్గరికి వచ్చేతలికి జనకుడు కాదు, ఇక్కడ అష్టావక్రుడు బోధిస్తున్నాడు అనమాట. ఇది విని జనకుడు అహో ఏమి ఆశ్చర్యం, అహో ఏమి ఆశ్చర్యం, ఇప్పుడు మీరు చెప్పింది విని, నేను నాలో ఉన్న భ్రాంతులు, కల్పనలు, మాయలు అన్నీ కూడా మనసుకు సంబంధించినవి అని తెలుసుకున్నా. యాక్చువల్గా స్వప్నము లేదు, జాగ్రత్త లేదు, ఏమీ లేవు, ఇవన్నీ నా మనసుకు సంబంధించినవని తెలుసుకుని భ్రాంతులన్నీ తొలగించుకున్నా, నా కల్పనలన్నీ తొలగించుకున్నా, నేను ఒక సాక్షి భావనలో ఉన్నా. సాక్షి భావంలో ఉన్నప్పుడు ఇంకా నాకు బంధం ఏంటి? బంధమే లేనప్పుడు ముక్తి ఏంటి అని ఈయన కూడా ఆశ్చర్యంగా చెప్తున్నాడు అనమాట. అది 2వ అధ్యాయంలో 18వ శ్లోకం.